సార్ సార్ హారతి తీసుకోండి.
సరిగా కనుక్కోండి నేను లేని
సార్ మీరు రండి.
మనకెందుకులా మాట అనుకుంటా
అది
అవునులే, అందుకే నేను అట్టని కాదు,
అది
ఆ మాట మనం ఎట్టాకే అన్నాం అనుకో, అది ఏదో వెలుగు పోయి అది కలిపెడితే కర్మ. మనం ఆడిస్తాము, మన దేవుడు మనం
పలానా అన్నారు
వాడు కొట్లో మనకేం పని? ఇంకే అన్నారు కదా
తీసుకురా.
ఈ
నువ్వు రా చెప్తా.
మనం పెద్దగా పట్టించుకోవాలి. వాళ్ళు నాకు తెలిసిన
రావా వీరభద్రుడు, మళ్ళీ వీరభద్రుడు, మళ్ళీ అట్టా వీరభద్రుడు
అంటే వాడు
వాయిస్.
అది దానికి బాగా మొదలు ఇక్కడ కూడా లేదా పాప నిమ్మారం దానికి
సార్ రండి రండి రండి, వెనక వెనక ఉండిపోకండి మీరు.
చెప్పకూడదు మాట ఎవరికైనా చేసుకున్నాడు దాన్ని. ఇది మాకు ఒకటే మాట.
సార్ చూడండి
ఏంటి చాలా అన్ని మనకు అంత
సార్ ఇటు
అంత సీన్ తాపు మనం మనం పెట్టం అడుగు ఏమో సరే ఇయ్యాడులే ఇస్తారు ఏ సంస్థనా
చూసారా?
అదే ఎత్తుకో ఇంటికి వస్తానా మనం జాగ్రత్త అనుకోలేక అది చెప్తున్నా అది తాసారం ఉందంటే మనం తాసారం పెట్టుకోడు, మనం తాసారం పెట్టము. కట్టుకొని ఇలా ఇంటి కట్టుకుని మాకు వద్దయ్యా కావాలని రూపాయి కానీ ఎత్తేగా దిగావా అనేది చేసుకోండి. అందరూ నైస్గా ఉండండి.
మీరు పాండి పాండి పాండి.
దేవుడు ఇప్పిస్తాడు.
రెడీ.
దశకు లేకపోతే
సార్.
ఏ
జపము, క్షీరతర్పణము, దానము, హోమం చేసుకోవచ్చు.
నువ్వు తీసుకో నువ్వు తీసుకో
అలా ఇప్పుడు శనికి పంతొమ్మిది వేలు సంఖ్య జపం, అది ఒక ఆరు మంది దాకా అవుతారు. తర్వాత పూజలు అంటే వచ్చి జపం చేస్తారు. అయిపోయిన తర్వాత మనం ఇంకా మామూలుగా శివుడికి అభిషేకం అంటే శనేశ్వరుడు చేసుకుంటే, ఈశ్వరుడికి అభిషేకం చేసుకుంటే దాని యొక్క నివృత్తి అవుతుంది. ఇంకా దానం చేసుకుని ఇవ్వడం అంటే అయ్యవార్ల వరకు ఒక ఎనిమిది వేలు అనుకోండి, అయ్యవార్ల వరకు. ఇంకా సామాగ్రి అవి రాసి ఇచ్చేస్తాము. కేవలం ఆ గ్రహానికే కాకుండా అన్ని గ్రహాలు దానాలు ఇచ్చేస్తాం. అందు శనేశ్వరుడికి ఒక్కటే కాకుండా అన్నిటికీ పూజ అవుతుంది. ఇది విశేషంగా దీన్ని పెట్టుకొని చేస్తాము. అంటే ఈ జపం దీని వరకే చేస్తాం. అన్ని గ్రహాలకు పూజ చేస్తాము, అన్ని గ్రహాలు.
సాయంకాలం ఈత కొట్ట.
అమ్మా మా ఇక్కడ
వస్తుంది.
చేద్దాం, నువ్వే కదా.
నిన్ను చిన్న అనుకుంటే రావాలి పెద్దాం.
అడిగిన ఫోటో.
భక్తి ఉండాలి సార్.
మాట్లాడు.
అయ్యా సత్యం సత్యం ఉందని ఆయన పెట్టుకుంటున్నాను.
చైర్మన్ కూడా వస్తాడా? చూస్తాం, ఒక నిమిషం. ఒక రెండు నిమిషాలు
వాయిస్ ఇచ్చేస్తే
చేస్తాను. ఆయన కూడా మా ఈవో వస్తాడు, ఈవోని మా ఆయన చేస్తాను. ఇక్కడ ఇక్కడనే ఇక్కడనే తీసుకున్నాం, బాగుంది కదా.
మొదలు మాట్లాడేసి మాట్లాడు ఫస్ట్ నుంచి
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుహ మృత్యుం నమామ్యం వజ్రనఖాయ విద్మహే తిష్టదగృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఇందుకూరుపేట గ్రామంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో శ్రీ స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతుడై శేషవాహనముపై ద్వారదర్శనం. ఈ ద్వారంలో స్వామివారు గాని దర్శించుకుంటే భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు లభిస్తాయని వేద ప్రతీక. మహత్తరమైనటువంటి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి అత్యంత వైభవోపేతముగా పూలంగ సేవ జరిపి ఉన్నారు. ఆ పూలంగ సేవలో ఆ స్వ దివ్యమంగళ విగ్రహాన్ని అందరూ కూడా భక్తు జనులందరూ కూడా దర్శించుకున్నారు. శ్రీ స్వామివారు యొక్క అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా పాల్గొన్నారు. అలాగే సాయంకాలము ఏడు గంటల నుంచి గరుడ సేవపై గ్రామోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. అలాగే దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి మోహన్ కుమార్ గారు మరియు చైర్మన్ శేషగిరిరావు గారు, ఇందుకూరుపేట వైశ్య సంఘం వారు ఈ యొక్క కార్యక్రమాల్లో ఈరోజు పాల్గొన్నారు. అలాగే భక్తులు అధిక సంఖ్యలో కొన్ని వందల మంది ఈరోజు ద్వారదర్శనంలో స్వామివారిని సేవించుకున్నారు. అందరికి కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
ఇటు జరపండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, సోదర సమానులైన కమలాకర్ రెడ్డి, కళ్యాణ్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ ఇంతటి మహద్భాగ్యాన్ని ప్రసాదించిన వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లానే గ్రామ ప్రజలకి ఆర్యవైశ్య సంఘం ఈరోజు ఉదయాన్నే ఆర్యవైశ్య సంఘం వాళ్ళది ఉభయం, రాత్రికి గరుడ సేవ ఉభయం, ఎవరు సోదలగుంట రఘురామనాయుడిది. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదం తెలుపుకుంటున్నాను. మరి ఈవో గారికి కూడా, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి ఈవో మోహన్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈవో గారు పర్లేదు
వస్తుంది కదా అది కూడా.
బాబు, ఒక్క నిమిషం చెప్పచ్చా? అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో నూతన సంవత్సరం సందర్భముగా శ్రీ స్వామివారికి అత్యంత వైభవంగా పూలంగ సేవ జరుపుతున్నారు. అడ్వాన్స్గా రాష్ట్రం అంతటికి కూడా గ్రామ ప్రజలకు ఉండేటువంటి అందరికి కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు అందజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా చెబుతూ ఉన్నాము. అందరికి కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని కోరుతూ, రాష్ట్రమంతా సుభిక్షంతో ఉండాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.
గోవిందా గోవిందా.
అంతే కదా సార్? అడ్వాన్స్గా సార్ ఒక్క నిమిషం. పేరు చెప్పు. లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అభివృద్ధి పనుల్లో భాగంగా ఈరోజు శ్రీ స్వామివారికి
భరత్ కుమార్ జైన్
వాహ వాహనశాల నిర్మాణానికి గాను భరత్ నెల్లూరు భరత్ కుమార్ జైన్ గారు శ్రీ స్వామివారికి భక్తి శ్రద్ధలతో నమస్కరించి యాభై వేల ఒక్క రూపాయి ఇచ్చినారు.
యాభై వేల ఒక్క రూపాయలు వారికి.
వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఉన్నాము. అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారికి లోపల గర్భాలయంలో ముఖమండపానికి, అంతరాలయంలో ఉండే ముఖమండపానికి ఇత్తడి రేకులను స్వామివారికి ఆ రేకులను ఒకటిన్నర లక్ష పెట్టి చేయిస్తున్నటువంటి ఆమంచర్ల లక్ష్ లక్ష్మీ నరసింహ ప్రసాద్ గారికి వారి కుటుంబ సభ్యులకు లక్ష్మీ నరసింహస్వామి వారి అనుగ్రహ ఆశీస్సులు అందజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు. అంతే కదా సార్?